అప్పుడు ఇదే స్ట్రాటజీ అమలు కాంగ్రెస్ ప్లాన్. తొలుత ఫిరాయింపులు వద్దనుకున్న రూలింగ్ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చేస్తామన్న కామెంట్లతో రూట్ చేంజ్ చేశారు. ఒకప్పుడు ఇదే స్ట్రాటజీని ఫాలో చేసింది BRS పార్టీ. ఒకప్పుడు సిఎల్పిని విలీనం చేసుకున్నారు కేసీఆర్ గారు. అదే పరిస్థితి ఇప్పుడు BRS పార్టీకి రాబోతుంది. అసలు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ యొక్క ప్రతిపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంగ్రెస్ పార్టీకి తీసుకోవాలన్న ఆలోచన లేదు. ఫస్ట్లో కూడా చెప్పారు, మాకు ఎవరు మా పార్టీలో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరిని మేము జాయిన్ చేసుకోమని కూడా కరాఖండిగా చెప్పారు. కానీ ఎప్పుడైతే BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఉంటుందో, మా అంటే ఒక సంవత్సరం ఉంటుంది, 6 నెలలు ఉంటుంది, ఏ నెలలు ఉంటుంది, ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మళ్ళీ BRS పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ సీఎం సీటు కేసీఆర్ సీఎం పదవి చేస్తారు అని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు బహిరంగ కామెంట్లు చేశారో అప్పటి నుంచి రూట్ మార్చింది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా వీళ్ళ పొగరు అణచాలి అంటే ఆ పార్టీలో ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ ఆహ్వానించాలి, ఖచ్చితంగా మన పార్టీలోకి తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా మా పార్టీలోకి రావాలంటే రావచ్చు, మేము గేట్లు ఎత్తివేస్తున్నాము, ఎవరికి ఏ ఆంక్షలు పెట్టట్లేదు, మా పార్టీలోకి ఎవరు వస్తారో వారు ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తామని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేస్తున్న తదుపరి రోజు నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలకు వలసలు స్టార్ట్ అయ్యాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తెల్లారి పొద్దున మేము మర్యాదపూర్వకంగా కలిసామని చెప్పేసి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అప్పుడే ప్రజలందరికీ అర్థమైపోయింది వీళ్ళు ఎందుకు కలిశారు, మర్యాదపూర్వకంగా కలిశారా, వాళ్ళ స్వలాభం కోసం కలిశారా అని చెప్పేసి ప్రజలందరూ కూడా క్లియర్గా అర్థమైపోయింది. ఆ తరుణం నుంచే ప్రతి ఒక్కరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలవటం, అక్కడ ఉన్న మెయిన్ ముఖ్యమైన నాయకులను కలవటం, వాళ్ళ పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయటం, స్పీడ్ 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 స్పీడ్గా జరిగిపోయాయి అన్నీ కూడా. ఎప్పుడైతే BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ఎప్పుడైతే వ్యాఖ్యలు చేసిందో, కాంగ్రెస్ పార్టీ 6 నెలల కంటే ఎక్కువ ఉండదు, మేము మహా మాట్లాడితే సంవత్సరం కంటే ఎక్కువ ఉండదు, మళ్ళీ BRS పార్టీ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీని కూల్చేస్తామని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు వ్యాఖ్యలు చేస్తారో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ రూట్ మార్చింది. ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో ఉన్నారో, ఎవరైతే రావాలని చూస్తున్న నాయకులు, ఎవరైతే బడా బడా నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం మొదలుపెట్టింది. అసలు ఈ ఆలోచన వాళ్ళకి లేదు కాంగ్రెస్ పార్టీకి.